పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. సిపిఐ ఇరవై ఐదవ జాతీయ మహాసభలు చండీగఢ్లో జరిగాయి. తిరిగి మూడోసారి డి రాజా ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి, భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా తిరిగి ఎన్నికయ్యారు. ఇరవై ఐదవ సిపిఐ జాతీయ మహాసభలు చండీగఢ్లో సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా జాతీయ మహాసభలు జరిగినాయి. ఈ జాతీయ మహాసభలు కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో మహాసభలో పదకొండు మంది జాతీయ కార్యదర్శులుగా, ముప్పై ఒక్క మంది కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత కౌన్సిల్ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. సో ఇందులో ఇంకా హైలైట్స్ ఏంటంటే సెంట్రల్ కంట్రోల్ కమిషన్ చైర్మన్గా సిపిఐ ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శి కె నారాయణని ఎన్నుకోవడం జరిగింది. జాతీయ కార్యదర్శిగా పల్లా వెంకటరెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూనంనేని సాంబశివరావుని జాతీయ కార్యవర్గంలోకి తీసుకోవడం జరిగింది. సిపిఐ జాతీయ సమితిలో తెలంగాణ రాష్ట్రానికి తగిన ప్రాధాన్యత లభించినట్టుగా మనకు అర్థమవుతుంది. సిపిఐ జాతీయ ప్రధాన జాతీయ కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శి డి రాజా, సో సిపిఐ జాతీయ కార్యదర్శిగా పల్లా వెంకటరెడ్డి ప్ర మొదటిసారి ఎలక్ట్ అయినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటివరకు జాతీయ కార్యదర్శి వర్గంలో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ ఎంపీ సయ్యద్ అజీజ్ పాషా రిలీవ్ అయినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో నల్ ఇక పల్లా వెంకటరెడ్డికి సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఆ వ్యక్తి, సో ఏఐఎస్ఎఫ్ నుంచి తన విద్యార్థి ఉద్యమం నుంచి ఎర్రజెండా ఉద్యమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా ఆయన సిపిఐ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సో నుంచి కూడా ఎమ్మెల్యేగా ఆయన ప్రస్థానం మండల పరిషత్ అధ్యక్షుడిగా ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగులో మునుగోడు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. దాని తర్వాత రాష్ట్ర సహాయ కార్యదర్శిగా కూడా కార్యక్ర కార్య కార్యక్రమం నిర్వర్తించాడు. సో సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశే పద్మ జాతీయ కార్యవర్గంలోకి తీసుకుంది ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ అంటే ఆల్ ఇండియా మహాసభ జాతీయ కార్యవర్గం. సో దానికి సంబంధించి అది. దాని తర్వాత ఇంకా మనం తీసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి రైతు సంఘం కార్యదర్శి పశే పద్మాని జాతీయ కార్యవర్గంలో తీసుకున్నారు. అట్లాగే కంట్రోల్ కమిషన్ సభ్యులుగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎండి యూసఫ్ తీసుకున్నారు. కంట్రోల్ కమిషన్ సభ్యులైన జాతీయ సమితికి శాశ్వత ఆహ్వానితులుగా కూడా ఉంటారు వీళ్ళు. రాష్ట్ర సిపిఐ రాష్ట్రం నుంచి సిపిఐ జాతీయ సమితికి పది మంది సభ్యులు ఎన్నికయ్యారు. ఇందులో సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి పశే పద్మ, జాతీయ కార్యదర్శి Palla Venkatareddy, Takkellapalli Srinivas secretariat member Telangana, E T Narasimha, Baga Hemantharao, Kalavena Shankar, M Balanarasimha, S K Shabir Pasha ఈ జాతీయ సమితి సభ్యులుగా ఎన్నికైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. క్యాండిడేట్ సభ్యులుగా పాల్మక్కుల జంగయ్య ఎన్నికయ్యారు. ఇక వాళ్ళలో ఎస్కే షాబీర్ పాషా, పాల్మక్కుల జంగయ్య తొలిసారిగా జాతీయ కౌన్సిల్లో ఆల్ ఇండియా జాతీయ మహాసభలో ఎన్నుకోవడం జరిగింది. ఇక central committee central control commission చైర్మన్గా కె నారాయణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. సో సిపిఐ జా ఇరవై ఐదవ జాతీయ మహాసభలో చివరి రోజున సెంట్రల్ కంట్రోల్ కమిటీ సభ్యులుగా పదకొండు మందిని ఎన్నుకోవడం జరిగింది. వారిలో కె నారాయణ, అర్సింగ్ కె నారాయణ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా అర్సింగ్ అర్సి పంజాబ్ రాష్ట్రం, ఎండి యూసఫ్ తెలంగాణ, కళ్యాణ్ బెనర్జీ పశ్చిమ బెంగాల్, P Durga Bhavani Andhra Pradesh, are Muthuraman Tamil Nadu, Ram Baheti Maharashtra, Batiaz Ahmed Uttar Pradesh, Satyan Mokeri Kerala, C H Venkatachalam, Ram Ratan Singh బీహార్లకు సంబంధించినటువంటి వాళ్ళు. సో ఇది కమిటీ చైర్మన్గా నారాయణ, కార్యదర్శిగా రామ్ బహేతిని ఎన్నుకుంది. ఇది సిపిఐ ఆల్ ఇండియాకి సంబంధించినటువంటి ఇరవై ఐదవ కాన్ఫరెన్స్ యొక్క సారాంశంగా చెప్పదలుచుకున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.